కేంద్రం ప్రకటించిన వస్తుసేవలు పన్ను తగ్గింపు జీఎస్టీ 2.0 ప్రయోజనాలు రైతులకు ట్రాక్టర్స్ విడిభాగాలు, సూక్ష్మ పోషకాలు, ఎరువులు, వ్యవసాయ పనిముట్లు వంటి బహుళ ప్రయోజనాలపై రైతాంగానికి విస్తృత అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ అన్నారు. జీఎస్టీ సవరణలతో సామాన్య ప్రజలు, రైతులు, మహిళలు, యువతకు ధరలు తగ్గడంతో గణనీయమైన సేవింగ్స్ పై కొనుగోలు శక్తి మెరుగుపడుతుందన్నారు. అన్ని ప్రాంతాల్లో సూపర్ జీఎస్టీ సేవింగ్స్ ప్రచారం ద్వారా ప్రజలకు చేకూరే లబ్ధి, సేవింగ్స్ తదితర ప్రయోజనాలు ప్రచారం చేయాలన్నారు.
ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, మనకి ఇంతకుముందు జిఎస్టీ ఎలా ఉండేది, ఇప్పుడు తగ్గిన రేట్లు ఎలా ఉన్నాయి అన్న విషయం ప్రజల్లోకి వెళ్ళాలి. ముఖ్యంగా రైతులందరికీ ఈ విషయం తెలియాలి. అగ్రికల్చర్లో కానీ, వెటనరీలో కానీ, ఫిషరీస్లో కానీ ఇంతకుముందు ఉన్న రేట్లకి ఇప్పుడు రేట్లకి డిఫరెన్స్ తెలియాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీపీ గారిని ముందుగా మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
Of this campaign. So ఇది ఒక month long campaign till Dasara, Deepavali వరకు దీన్ని కంటిన్యూ చేస్తాము. సో దాన్ని పార్ట్స్ పార్ట్స్ కింద డివైడ్ చేసి ఒక 4 డేస్ అగ్రికల్చర్ రిలేటెడ్, ఒక 4 డేస్ సర్వీస్ సెక్టర్ వరకు, ఒక 4 డేస్ వరకు ఇండస్ట్రియల్ సెక్టర్, ఇంకొక 4 డేస్ వరకు మిగతా సెక్టర్స్. సో ఆల్ డిపార్ట్మెంట్స్లో దీంట్లో ఇన్వాల్వ్ చేసి క్యాంపెయిన్ మోడల్ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగా this the first campaign started. ఇక్కడికి వచ్చి మీతో డిస్కస్ చేయడం I'm very happy about it. So government has given a proper Deepavali or Dasara bonanza for the consumers. So మీరు it's your right to go and ask at this price. So అది అంటే మీది ఇది ఈ ప్రైస్కి తగ్గింది, మీరు ఈ ప్రైస్కి అమ్మాలని అదొక మీరు ఒక రైట్ లాగా అడగాలి కన్జ్యూమర్స్, ఎవరిని, షాప్ హోల్డర్స్ని. సో అది ఆ ప్రైస్కి అమ్మేలా వాళ్ళ యొక్క డ్యూటీ అది. సో ఇందులో ఎవరైనా మీరు అనుకున్న ప్రైస్కి అమ్మకపోతే డెఫినెట్గా you can start complaining on those individuals. ఏ షాప్లో మీరు తగ్గించిన ప్రైస్ని తగ్గించిన ప్రైస్కి అమ్మకుండా పాత ప్రైస్కి అమ్ముతున్నారో వాళ్ళ మీద కంప్లైంట్ చేయొచ్చు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ఓకే, సో వాళ్ళందరితో కూడా మండలం వారీగా, డివిజన్ వారీగా ఛాంబర్ ఆఫ్ కామర్స్తో ఆల్రెడీ డిస్కస్ చేసి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. మీకు ఏవైతే మన పాలసీలో తీసుకున్న ప్రకారం రిడక్షన్ ఆఫ్ ప్రైసెస్ జరిగాయో ఆ ప్రైసెస్కి వచ్చి కంప్లైంట్ చేయండి. ఆ కన్సర్న్ ఎవరైతే షాప్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇదంతా కూడా ఒక డిఫరెంట్ ఎకానమీ క్రియేట్ చేసి ఆ కన్స్యూమర్స్ని పెంచాలి. దాని యొక్క కన్సంప్షన్ పెరిగితే డెఫినెట్గా ఇండైరెక్ట్గా ట్యాక్సెస్ ఇంక్రీజ్ అవుతాయి. సో దానివల్ల డెఫినెట్గా అందరూ
వెనక్కి వెళ్దాం సరే, వెనక్కి వెళ్దాం, వెనక్కి వెళ్దాం, వెనక్కి పోదాం, ఇంకా వెనక్కి పోదాం. ఫోటో మొత్తం రాదు, ఇంకా వెనక్కి వచ్చి.
మూర్తి గారు ఫోటో.
పచ్చ.